ఆట చూస్తావా అని అంటోంది I C C. Women's world cup match tickets ని వంద రూపాయలకే అమ్ముతోంది ఐసీసీ. అది కూడా గూగుల్ పేలో. గూగుల్ పే కస్టమర్స్ కు మాత్రమే ఈ అవకాశం. ఒక క్రికెట్ మ్యాచ్ చూడడానికి వంద రూపాయల, ఇంతకంటే తక్కువగా అయితే నాకు తెలిసి ఎప్పుడు ఏ క్రికెట్ మ్యాచ్ కి సేల్ జరగలేదని నాకు అనిపిస్తుంది. అంటే ఫ్రీగా ఆఫర్ చేసిన సందర్భాలు ఉండొచ్చు, కానీ వంద రూపాయలకి టికెట్ అనేది మాత్రము ఐసీసీ క్లెయిమ్ చేసుకుంటోంది. ఇంతకంటే తక్కువగా ఎప్పుడు టికెట్ ప్రైస్ ని పెట్టలేదు, that world cup అని. అసలు ఆ డీటెయిల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. Welcome to cricmyshow, నేను D V R. So I C C world cup women's world cup జరగబోతుంది. ఓడిఐ వరల్డ్ కప్ ఇది, యాభై ఓవర్ల match. India and Sri Lanka host nations. So మరి వంద రూపాయలకు టికెట్ ఇవ్వడంపై రీసెంట్ గానే ప్రకటించింది ఐసీసీ. సెప్టెంబర్ నాలుగు నుంచి నాలుగు రోజుల పాటే ఈ హండ్రెడ్ రూపీస్ విండో అనేది ఓపెన్ ఉంటుంది అని చెప్పింది. మరి ఈ హండ్రెడ్ రూపీస్ విండో ఎక్కడ ఓపెన్ ఉంటుంది అంటే ఐసీసీ సైట్ లో ఉంటుంది. మీకు గూగుల్ పే యూజర్స్ కూడా ఈ అవకాశం ఉంటుంది. అది కూడా ఓన్లీ లీగ్ మ్యాచెస్ కే, అంటే ఇనిషియల్ స్టేజ్ లో జరిగే లీగ్ మ్యాచెస్ కి వంద రూపాయల టికెట్ పెట్టయితే మనం ఆ మ్యాచ్ టికెట్స్ ని పర్చేస్ చేసుకోవాలి. మరి ఇంతకీ మ్యాచెస్ ఎప్పుడు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఆ డీటెయిల్స్ కూడా చూద్దాము. సెప్టెంబర్ ముప్పై నుంచి వరల్డ్ కప్ మ్యాచ్లు స్టార్ట్ అవుతాయి. నవంబర్ రెండున ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. సో ఇవన్నీ లీగ్ మ్యాచెస్ కే వంద రూపాయల టికెట్ కాబట్టి, అది కూడా ఇనిషియల్ స్టేజ్ లోనే కాబట్టి, మరి వంద రూపాయల టికెట్ ఏ ఏ మ్యాచెస్ కి ఉంది? సెప్టెంబర్ ముప్పైన first match India and Sri Lanka మధ్య జరుగుతుంది. అది కూడా గువాహటిలో. ఇనిషియల్ గా మనం గౌహతి అంటాం కదా, ఆ గువాహటిలో ఈ మ్యాచ్ జరుగుతుంది. తెలుగు అభిమానులు క్రికెట్ మ్యాచ్ చూడాలి, ఈ వంద రూపాయలకు చూడాలి అంటే ఎక్కడ జరుగుతుంది? మరి ఇండియా హోస్ట్ చేస్తుంది, శ్రీలంక హోస్ట్ చేస్తుంది, కానీ ఏ ఏ సిటీస్ లో మ్యాచెస్ జరుగుతున్నాయంటే ఇండియాలో తీసుకుంటే కనుక ముంబైలోని డివై పాటిల్ స్టేడియము, ఇండోర్ స్టేడియము కూడా గువాహటి అండ్ విశాఖ స్టేడియం. ఆ తర్వాత శ్రీలంకలోని కొలంబోలో మ్యాచ్ జరుగుతుంది. కొలంబో వేదికగా కూడా కొన్ని మ్యాచ్లు జరుగుతాయి. ఇండియా ఆడే మ్యాచ్లు విశాఖలో ఎన్ని ఉన్నాయంటే రెండే రెండు మ్యాచ్లు ఉన్నాయి విశాఖపట్నంలో, అంటే లీగ్ మ్యాచ్ల విషయానికి. సో లీగ్ మ్యాచ్లు ఎప్పుడు జరుగుతున్నాయి, మరి వంద రూపాయల టికెట్ పెట్టి ఎప్పుడు చూడొచ్చు మ్యాచ్ అంటే అక్టోబర్ తొమ్మిదిన ఒక మ్యాచ్ ఉంది, అక్టోబర్ పన్నెండున ఒక మ్యాచ్ ఉంది. మరి అక్టోబర్ తొమ్మిదిన India and South Africa match ఉంది. అక్టోబర్ పన్నెండున India versus Australia match. Australia defending champion. ఈ రెండిటి మధ్య అంటే నాకు తెలిసి అక్టోబర్ పన్నెండున మాత్రం స్టేడియం ఫుల్ అయిపోతుంది. ఎందుకు అంటే ఆస్ట్రేలియా డిఫెండింగ్ ఛాంపియన్, అందులోటి ఈ రెండు టీమ్స్ మధ్య కూడా మ్యాచెస్ ఎప్పుడూ చాలా చాలా నెక్ టు నెక్ జరుగుతాయి మ్యాచెస్. సో ఇప్పటి వరకు ఆస్ట్రేలియా పేరు మీదనే ఎక్కువ టైటిల్స్ ఉన్నాయి. దట్టు ఇండియాలో ప్రతిసారి వరల్డ్ కప్ జరిగిన ప్రతిసారి కూడా ఆస్ట్రేలియానే ఛాంపియన్ గా నిలిచింది. సో ఇండియాకి కరెక్ట్ అపోనెంట్ ఎవరు అంటే ఆస్ట్రేలియానే చెప్పొచ్చు. మరి ఈ రెండు టీమ్స్ మధ్య అక్టోబర్ పన్నెండున వైజాగ్ లో మ్యాచ్ జరుగుతుంది విశాఖపట్నంలో, అది కూడా సండే. సండే కావడంతో ఇంకా స్టేడియం అయితే ఫుల్ అయిపోతుంది. అది కూడా వంద రూపాయల టికెట్. సో మీరు గనక ఆ టికెట్ ని పర్చేస్ చేయాలి అనుకుంటే ఇప్పుడే పర్చేస్ చేయొచ్చు. అక్టోబర్ తొమ్మిదిన ఇండియా సౌత్ ఆఫ్రికా మ్యాచ్ ఉంది. అక్టోబర్ పన్నెండున ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ ఉంది. సో ఈ రెండు మ్యాచ్లను అయితే తెలుగు ఆడియన్స్ చూడొచ్చు. విశాఖలో జరుగుతుంది. సో విశాఖలో ఉంది కాబట్టి అక్టోబర్ పన్నెండుకు ప్లాన్ చేసుకునే వాళ్ళు గూగుల్ పే ఓపెన్ చేసుకొని గూగుల్ పేలో లింక్ వస్తుందో చూడండి. ఐసీసీ వెబ్సైట్కి వెళ్ళండి, ఐసీసీ వెబ్సైట్ లో కూడా ఉంటుంది మీకు లింక్. సో అక్కడి నుంచి మీరు పర్చేస్ చేయొచ్చు. ఇక ఇండియా విషయానికి వస్తే హర్మన్ ప్రీత్ కౌర్ సారథ్యంలోని టీమిండియా ఈసారైనా ఐసీసీ ట్రోఫీ గెలవాలి అన్న పట్టుదలతో ఉంది. గతంలో ఆ టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగాయి, ఓడిఐ వరల్డ్ కప్ జరిగాయి. ఒకసారి ఫైనల్కి వెళ్ళింది టీమిండియా, అంతకుముందు ఒకసారి సెమీఫైనల్కి వెళ్ళింది ఐసీసీ ట్రోఫీలో, ఐసీసీ టోర్నమెంట్స్ లో. కానీ ఛాంపియన్ గా మాత్రం ఎప్పుడూ నిలవలేదు. Harmanpreet captain, vice captain Smriti Mandhana. So మన తెలుగు అమ్మాయి ఒకే ఒక అమ్మాయి ఉంది, తెలుగు అమ్మాయి శ్రీచరణి. ఆ రీసెంట్ గానే తను డెబ్యూ చేసింది శ్రీలంకతో సిరీస్ లో అనుకుంటా. తర్వాత ఇంగ్లాండ్ తో కూడా ఓడిఐ మ్యాచెస్ ఆడింది. సో తెలుగు అమ్మాయి అయితే శ్రీచరణి ఉంది. సో మిగతా వాళ్ళంటే మీకు తెలుసు, జెమిమా రోడ్రిగ్స్ అండ్ రాధా యాదవ్, దీప్తి శర్మ. సో వీళ్ళంతా కూడా కొంచెం పాపులర్ క్రికెటర్స్. అంటే ఉమెన్ టీమ్ లో పాపులర్ అయిందంటే వీళ్ళే హర్మన్ ప్రీత్ కౌర్ తో పాటు. సో కాబట్టి ఈ మ్యాచెస్ అయితే తప్పకుండా చూడాలి. అంటే క్రౌడ్ ని బాగా పుల్ చేయాలి స్టేడియంస్ కి, మహిళా క్రికెట్ కి ఆదరణ పెంచాలని ఐసీసీ అయితే ఈ ఇనిషియేటివ్ తీసుకొని మరి వంద రూపాయలకే టికెట్ అయితే అందుబాటులో ఉంచింది. మరి మీలో ఎంతమంది ఆ టికెట్ ని పర్చేస్ చేస్తారో కామెంట్ చేయండి.